ఫస్ట్ కడ్డాయిరు స్టార్ట్ చేసాము. ఫస్ట్ వాళ్ళతోటే ఇగో ఇవి కుట్టించాము, స్టూడెంట్స్ చేత.
అది అక్కడ హాస్టల్లో స్వీట్లు ఉన్నాయంట, మా ఇంటి దగ్గర తీసుకోవాలి. బయట
ఐదు కుట్లు పెట్టు. ఐదు.
పర్లేదు మేడం.
అదే నిమ్మకాయ.
ఇది ఎక్కడ కూడా. అవును.
తీయమ్మా. ఎత్తి ఇప్పుడు తీస్తే ముందు తీయండి.
ఆ మిషన్ల పైన తీసేయండి. ఆగండి, వీడియో తీస్తాడు.
ఇదిగో.
మేడం గారు, మేడం గారు, ఫోన్ పక్కన పెట్టి ఇది వెళ్ళే వరకు కట్టుకోలేరు మళ్ళీ.
ఇట్లా పట్టేసుకున్నాను.
మీరు పెట్టండి. అమ్మాయి ఎవరు?
ఒక మిషన్ పోయండి.
పెట్టండి. ఉండమ్మా, ఉండమ్మా, ఒక్కొక్కరు కట్ట చూపిస్తా, వీడియో తీయాలి, ఉండమ్మా. అమ్మా, ఉండు, ఈ అమ్మాయి ఆగమను, ఈ అమ్మాయి ఆగమను.
మంచి మనసుతో. రాజశేఖర్ లేడు.
ఇటు కావాలా, ఇటు కావాలా?
అట్లే మీరు.
దానికి కూడా లాగండి.
నూనె పోయరా దీనికి? రే, దాంట్లో తీసి. సరేనా? వాళ్ళకి చప్పట్లు కొట్టండి, గట్టి గట్టి చప్పట్లు. ఏం తిని రాలేదా? ఇంత చిన్నగా కొడుతున్నాడు చెప్తా ఉంటే. అదే ఆ మిషన్, అది ఆ మిషన్ లేదు, మిగతా మిషన్ తీయండి, తీయండి, తీయమ్మా బుజ్జి. ఇది పెట్టండి.
కత్తెర తీసుకోండి.
ఆ కత్తెర ఏదా? కత్తెర ఏది మేడం? దాన్ని పెట్టండి, ఎవరో ఒకటి తీసి పెట్టండి. దాని మీద పెట్టండి.
నేను పెడితే 20 నిమిషాలు పట్టింది, నువ్వేమో 2 నిమిషాలు పెట్టేసా. ఓకేనా? అది
ఇది దానికి పెట్ట పెట్టి.
తీయండి, తీసి పెట్టండి, మీరే పెట్టండి, తీసి.
ఏది ఏదన్నా బడి ఉంటుంది, క్లాత్ బడి ఉంటుంది.
మళ్ళీ తీసి పెట్టు.
అది
రమణ, పైకి
పెట్టడం.
పెట్టండి.
పైకి లేపు.
లేపైనా మళ్ళీ ఒకసారి.
ఇంకా చెట్ల కోసుకొచ్చిన పూల ఇది. ఓకే, మంచి పని చేశా,
కొంచెం కుట్టే కొంది సెట్ అవుతుంది.
ఇది మంచి పని పెట్టి. అరే మీరా
కుట్టే కొంది కొత్తవి కదా మేడం.
ఇందాక మీద కొంచెం
కూర్చోాలి.
ఇదేమో లోపల ఉంది, ఇదేమో పైన.
మనము కుట్టే కొంది సెట్ అవుతుంది కొత్త.
Very good.
ఇది కూడా థ్రెడ్ కూడా పెట్టేసి.
దానిలో పెట్టి, బాక్స్లో పెట్టి, కింద బాక్స్లో పెట్టి.
రాశారా?
అదే మేడం, నిన్న చెబుదాం అనుకున్నాను. సార్ దొరుకుతాడు అలాగా.
అంటే ముందు ఉండమా, ఇస్తా, ఉండమా, ఇస్తా. జస్ట్ స్పీడ్ మంగా హాస్టల్ సే तो स्पीड सामने है तो मुझे
नहीं कहते
పట్టుకో, దాని బుక్స్లు పట్టే.
మేడం అదే దాని
ఎప్పుడు? ఆహా, ఎంత టైం పడుతుంది?
అది ఉంది, ఉండు, అది ఎట్టకి.
ఈ రోజేమో ఇక్కడే ఉన్నాడు.
బాబుని ఎక్కడ ఉంది చూడు.
అరే ఇప్పుడే.
ఎట్లా రావాలి ఇది? ఇంకా నేరుగా ఇట్లా రావాలా?
అట్లా కుట్టేసి
పనికొచ్చిద్దా? పనికొచ్చిద్దా?
వచ్చి.
ఇప్పుడు ఇలా పెట్టి ఇటు రావాలా? ఇంకా చివరి వరకు ఇటు రావాలా? అంతేనా?
అవును సార్.
ఉండమ్మా, కిందికి వెళ్ళాలి కదా ఇది, అంతేనా?
కిందకే ఉంది సార్. కిందకే ఉంది.
ఓకేనా? సర్లే, వాటికి ఆయిల్ అన్ని పూస్తే అంత బాగా టైట్గా ఉంది మొత్తం. ఆయిల్ పూసి ముందు లూజ్ చేయండి, స్టార్టింగ్ కాబట్టి టైట్గా ఉంది.
కొత్తది కదా సార్. దారం దగ్గర.
అది కింద తొక్కడము.
చాలే, ఆ స్వీట్ ఇది
ఏది స్వీట్?
స్వీట్ స్వీట్ దామా, ఇది ఉంది దామా, అదే అదే ఎవరే పాప, పాప ఇక తీసుకోమ్మా. అదే అదే దా బెటరా, ఇదే ఇదామ్మా, తీసుకో. ఇదామ్మా, దా
దగ్గరకు రండి అందరు. పాప అమ్మాయి.
దామ్మా, అందుకే దా దా దామ్మా.
ఇంకెవరున్నారు? Very good. సరిపోయినాయా అందరికి? ఇంకా తీసుకొస్తాలే స్వీట్ పిల్లలకి ఇస్తా.
ఇదిగో ఇదిగో ఇదిగో.
రా, లోపలికి రండి అందరూ.
రాలేదు.
సూర్యాశ్రీ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ ఆధారంగా ఏర్పడిన ఈ ఒక ఉచిత కుట్టు మిషన్ ఇప్పుడు మీకు అంతా ఉచితంగా నేర్పిస్తాం. అంటే ఇప్పుడు మీరు దాంట్లో బాగా పేదవాళ్ళు కూడా ఉంటారు, అంటే మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారు, వారికి కూడా సాయం చేస్తాను. మీరు చక్కగా పని నేర్చుకోవాలి. చక్కగా పని నేర్చుకుని నాకు పని అయినట్టుగా మా టీచర్ మేడం సర్టిఫికేట్, మా టీచర్ మేడం ఒకటంటే మీకు సర్టిఫికేట్ కూడా అందజేస్తారు. మా షానాజ్ మేడం మీకు ఈ సర్టిఫికేట్ తోటి మీకు ఎక్కడైనా పని దొరుకుతుంది. ఇప్పుడు మీరు పని పూర్తిగా నేర్చుకున్న తర్వాత మేము మిషన్లు అందజేస్తాం కదా, దాంతో మీరు ఇంకా కొంతమందికి అందజేసుకోవాలి. వాళ్ళు కూడా ఉచితంగా అందజేయాలి. ఇంతకుముందు కుట్టు మిషన్ అంత నేర్చుకోవాలంటే డబ్బులు ఇచ్చి నేర్చుకునేవాళ్ళు, కొంతమంది సంవత్సరాల తరబడి అక్కడే ఉండేసి మిషన్ నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు ఒంగోలులోనే కాకుండా చాలా చోట్ల ఉచిత కుట్టు మిషన్లు ఏర్పడుతున్నాయి. అలానే ఇదని బాగా ఆలోచించి షానాజు వాళ్ళ మిత్రుల సహకారంతో ఈ యొక్క మిషన్లు ఏర్పాటు చేసింది. ఓకేనా? బాగా నేర్చుకుంటారంతా. మీరు నేర్చుకుంటే మీకు మిషన్ ఇప్పించే బాధ్యత మా సూర్యాశ్రీ తరఫున నేను తీసుకుంటాను దాతల సహకారంతో. ఓకేనా? ఓకే, ధన్యవాదాలు.
నా పేరు సలోమి, నేను టైలరింగ్ టీచర్గా వచ్చాను. సూర్యశ్రీ ట్రస్ట్ ద్వారా వచ్చాను. ఉచితంగా నేర్పించమని మేడం గారు చెప్పారు, సరేనని చెప్పి వచ్చాను. మార్చి 10వ తారీఖు నుంచి స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి ఫస్ట్ కడ్డాయిరు స్టార్ట్ చేసాము. కడ్డాయిరు తర్వాత నెక్స్ట్ మామూలు డైరు, తర్వాత బాడీ కొలతలతోటి, అంటే ఇవి రికార్డు కుట్టించాము.
చిన్న పాపకి గౌన్ లాగా
రికార్డుకి సార్.
జాకెటా?
Record record.
తర్వాత బాడీ కుట్టించాము. తర్వాత బాడీకి body frock, next umbrella cutting gown, next 4 ముక్కల లంగా లోపలిది, ఇది 6 ముక్కల లంగా, ఇది కుచ్చి లంగా. పెద్ద ఈ రికార్డుకు కుట్టించాము.
అచ్చా టీచర్ పలుకుతా.
తర్వాత కస్టమర్ వాళ్ళతోటే ఇగో ఇవి కుట్టించాము స్టూడెంట్స్ చేత. చిన్నవి కూడా ఇవ్వండి.
అవి నేర్చుకున్న
అవి కుట్టిన తర్వాత ఇవి నేర్చుకొని ఇట్లా కుట్టారు.
ఇంకా మేడం, సూర్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఉచితంగా కుట్టు మిషన్ 6 నెలలు నేర్పించి ఉచితంగా మిషను సర్టిఫికేట్ ఇస్తున్నారు. నిరుపేద వాళ్ళకి, వికలాంగులైన ఎవరైనా సరే నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు జాయిన్ కావచ్చు. అవకాశం వినియోగించుకోవాలని కోరుచున్నాను. ఇంతవరకు ఇప్పుడు వచ్చిన, ఇప్పుడు 26 మంది ఉన్నారు. వాళ్ళు కూడా మంచిగా చెప్పింది వింటున్నారు, మంచిగా నేర్చుకుంటున్నారు. చెప్పింది ప్రకారం వాళ్ళు కుట్టి చూపిస్తున్నారు.
నా పేరు అనురాధ. నేను శ్రీ సూర్యశ్రీ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్కి ఫ్రీగా మిషన్ నేర్చుకోవడానికి 6 నెలలు ఫ్రీగా నేర్పిస్తారంటే ఆ అవకాశాన్ని వినియోగించుకోవడానికి వచ్చాను. మా మేడం బాగా నేర్పిస్తున్నారు. మేము అన్ని వినియోగించుకుంటాం. మిషను సర్టిఫికేటు ఫ్రీగా ఇస్తారన్నారు. దానికి మేము కృతజ్ఞతగా నేర్చుకున్న వాళ్ళకి, వెళ్ళి నేర్పించే వాళ్ళకి కూడా నేర్పిస్తాం ఫ్రీగా. మాతో పాటు ఇంకా నిరుపేదలకి ఇంకా ముందు ముందు ఇంకా బాగా నేర్పిస్తూ మిషన్లు 6 నెలల తర్వాత ఇంకో కోచ్, ఇంకో బ్యాచ్ ఉండిద్ది అన్నారు. ఆ బ్యాచ్ కూడా అందరికీ ఇది అవకాశం అందరికీ అందాలని, వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
సార్కి, మేడంకి ధన్యవాదాలు.
శ్రీ సూర్య చారిటబుల్ ట్రస్ట్ ఉచిత కుట్టు మిషన్ ద్వారా ఇక్కడ నేర్పించబడుతుంది. మేము ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చిన సభ్యులము. ఈ అవకాశం కల్పించిన మేడం గారు, సార్కి మా ధన్యవాదములు. మేము వచ్చి దగ్గరగా నెల 15 రోజులు అవుతుంది. అప్పటి నుంచి మాకు బాగానే మేడం గారు నేర్పించే మేడం గారు బాగానే నేర్పిస్తున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు మేడంకి, సార్కి మా ధన్యవాదాలు. ఇలా మేము నేర్చుకొని మాలాగా ఒక 10 మందికి ఇలా సాయం చేయాలని మేము అనుకుంటున్నాము. మా ఈ అవకాశం కల్పించినందుకు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు ధన్యవాదం తెలుపుకుంటున్నాము.